సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ముందుకు తీసుకెళ్తున్నారంటే అది మన నాయకుడి సమర్థత. ఇప్పుడు మనకు రాష్ట్రం అంతటా కూడా ఎన్నో కంపెనీలు వస్తున్నాయి, ఎంతో మంది కంపెనీలు పోటీలు పడుతున్నారు మనకు రాష్ట్రానికి రావడానికి. గత ప్రభుత్వంలో ఒక్క కంపెనీ కూడా మన రాష్ట్రానికి రాలేదు. అలాగే మన నియోజకవర్గంలో కూడా 4 కంపెనీలు మనకు కొత్తగా రాబోతున్నాయి. ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఇలా సంపద సృష్టించి మనకు సంక్షేమ పథకాలు అలాగే అభివృద్ధి పనులు కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. కాబట్టి నాయకులందరినీ నేను కోరుకునేది, మనం చేసిన మంచిని జనాల్లోకి తీసుకెళ్ళాలి. గత ప్రభుత్వం వాళ్ళు మనల్ని ఎంత వెనక్కి లాగాలో దాన్ని లాగుతున్నారు, అసత్యాల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఆ అసత్యాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న మంచి పనులన్నీ కూడా జనాల్లోకి తీసుకెళ్ళి వాళ్ళకి మనం చేసే మంచి పనులు చెప్పండి. వాళ్ళకి ఎలాంటి సమస్య ఉన్నా సరే కొంతమందికి కూడా తల్లికి వందనం వస్తుంది. ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దానికి చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే నారా లోకేష్ బాబు గారు తల్లికి వందనం ఇచ్చిన దానికి కూడా అందరూ సంతోషంగా ఉన్నారు. ఇంకా కూడా మనకు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలని అందరిలో కూడా ఉంది. ఇంకా మనకు రాబోయే 5 సంవత్సరాల్లో కూడా మనకు చంద్రబాబు నాయుడు గారే వస్తే మన రాష్ట్రం అంతటా అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కళ్ళకి రోడ్లు పడతాయి, ఇల్లులు వస్తాయి, అన్నీ కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని ప్రతి ఒక్కళ్ళు పాజిటివ్ స్పందనతో ఉంది. చాలా సంతోషంగా ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.